ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గ్రూప్ టూ పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇవాళ రేపు కూడా సెషన్లో అభ్యర్థులు ఎగ్జామ్ రాయనున్నారు. ఖమ్మంలో ఇరవై ఎనిమిది వేల నూట ఒక్క మంది అభ్యర్థులు పరీక్షలు రాయనుండగా ఎనభై ఐదు పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పదమూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది అభ్యర్థులకు గాను ఎనభై ఐదు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో ఇరవై మూడు, పాల్వంచలో పదమూడు పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు సెక్షన్ వన్ సిక్స్ త్రీ బిఎన్ఎస్ఎస్ యాక్ట్ను అమలు చేశారు. పరీక్షా కేంద్రాలను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పరిశీలించారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షలు జరగనున్నాయి. అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు గంట ముందుగానే చేరుకోవాలని అధికారులు ఇప్పటికే సూచించారు.